నూతన విద్యా సంస్కరణలపై గోకవరం మండల యూటీఎఫ్ నిరసన ధర్నా. పాఠశాల విద్యా రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న నూతన విద్యా విధానం పేరుతో చేపడుతున్న నష్టపూరిత సంస్కరణలు నిలుపుదల చేయాలని కోరుతూ ఏపీ యూటీఎఫ్ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు మండల యూటీఎఫ్ నాయకులు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు ఎస్ అనిల్ కుమార్, కె నాగభూషణం, ఎం ప్రేమ్ కుమార్లతో పాటు సుమారు 100 మంది పాల్గొన్నారు. అనంతరం ఎంపీడీఓ కిషోర్ కుమార్ కి తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
జీతాలు వెంటనే, ఆయాలు వాగ్దానాల జీతాలు వెంటనే, ఆయాలు వాగ్దానాల జీతాలు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. రద్దు చేయాలి సర్కులర్ 172ను. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు పోరాటం.